chilli seventy త్రీకి స్వాగతం. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చి బంగాళదుంప ఉల్లికారం. ఉల్లికారానికి ఎండుమిర్చి, చింతపండు, ఉల్లిపాయ, జీలకర్ర తీసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. అదేవిధంగా బంగాళదుంపలను కూడా మనం ఉడకపెట్టి దగ్గర పెట్టుకుందాం. ఆయిల్ పోసుకుని దీంట్లోకి మనం పోపు దినుసుల్ని వేసుకుందాం. ముందుగా ఆవాలు వేసుకుందాం. అదేవిధంగా జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు వేసుకుని మనం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందాం. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఎండుమిర్చి ఉల్లిపాయ పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ని మనం వేసేసుకుందాం. ఉల్లికారం పేస్టు పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మనం దీన్ని మగ్గేటట్టుగా చూసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇది బాయిల్ అయిన తర్వాత మనకి ఆయిల్ పైకి తేలడం అనేది కనిపిస్తుంది. అప్పుడే మనం బంగాళాదుంపల్ని వేసుకోవాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గే వరకు ఉంచుదాం. ఇప్పుడు మగ్గిపోయింది. బంగాళాదుంపల్ని మనం ఇందులో వేసుకుని చక్కగా కలుపుకుని దీంట్లో కొంచెం వాటర్ను కూడా మనం యాడ్ చేసుకున్నట్టయితే చక్కగా బాయిల్ అవ్వడానికి ఉపకరిస్తుంది. కొంచెం వాటరు పోసుకుందాం. ఈ ఉల్లికారం బంగాళాదుంపలకి బాగా పట్టాలి కదా, అందుకోసం అని చెప్పేసి మనం బాగా కలుపుకుని ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టేసి ఉడికించుకుందాం. ఆల్రెడీ దుంపలు ఉడకపెట్టినా కానీ ఈ ఉల్లికారం ఈ దుంపకి పట్టాలి అంటే కనుక ఖచ్చితంగా మనం ఉడకబెట్టుకోవాలి.
చక్కగా ఉడికిపోయింది. కానీ మనం ఇంకొక మూడు నిమిషాలు మనం మిశ్రమాన్ని, ఈ ఉల్లికారం కూరని ఉడకపెట్టుకుందాం. ఓ ఓకే, ఉడికిపోయింది. చక్కగా ఉల్లికారం అంతా దుంపకు పట్టింది. ఇది పాతకాలం నాటి వంట అయినా కానీ ఇప్పటికీ కూడా ఈ రుచే వేరు. మీరు ట్రై చేయండి. నేను కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. చాలా ఈజీ రెసిపీ, చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా చేసుకునేటటువంటి చక్కటి రెసిపీ. ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ కూడా. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని నేను ఈ కర్రీని ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగా ఉడికింది కర్రీ అయితే మాత్రం. Thank you.